గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. అలా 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 మనం శ్రీ విశ్వావసు నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించేశాము. అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది. అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి ఆ సందేశాలను ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము. ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, గ్రహస్థితులు ఎలా మారతాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను, ప్రకృతిలోను, తర్వాత దేశ దేశ పరిస్థితుల్లోను, న్యాయ వ్యవస్థలోను, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. కానీ జనరల్ గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం. కాదు, దేశానికి కూడా కష్టాలుంటాయి, ప్రకృతికి కూడా కష్టాలుంటాయి. సో ఇలాంటి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము. అయితే ఈ ఆ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు శ్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు శ్రీ అనేది పెడతాము. ఎందుకు శ్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి, చెడు చేసే క్రోధినామ సంవత్సరం అని ఉంది. క్రోధి అంటే క్రోధం అన్నమాట. సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, పండితులు ఋషులు ప్రతి దానికి ఒక మంచి ఉండాలి అని మనకి ఆ ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు. సో యాక్చువల్ నేమ్ పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట. అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట, దాని అంతర్గత మీనింగ్. కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము శ్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము. అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు ఆ వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి, ఏ పరిహారాలు మనం పాటించాలి, ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి, ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే ముందుగా ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్ గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి, మీ మీ రాశులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళ్తున్నాను. నమస్తే. అయితే ఆ మరి ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక శని భగవానుడు ఆరులోను, రాహు తొమ్మిదిలోను, కేతువు మూడవ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే మరి గురువు పదకొండు, సూర్యుడు ఏడు, చంద్రుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. మరి ఈ సంచార ఫలితాలు మనకి ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక ఆ విద్యార్థులకు చూసుకున్నట్టయితే వీరికి డిసిప్లిన్ లేకుండా, చదువు మీద ఫోకస్ లేకుండా ఇష్టానుసారంగా గతంలో ప్రవర్తించడం వల్ల ఈ సమయంలో ఈసారి వీళ్ళకి అన్ని వ్యతిరేక ఫలితాలే వచ్చేటట్టుగా కనబడుతోంది. కాన్సన్ట్రేషను, డిసిప్లిన్ చాలా అవసరము. అయితే ఎగ్జామ్స్ లో మీకు గురువు యొక్క ఫలితాలు అంటే బ్లెస్సింగ్స్ అనుకోవచ్చు, గురువు యొక్క అనుగ్రహం కావచ్చు, మీకు ఎగ్జామ్స్ లో కాపాడే అవకాశం కనబడుతోంది. అది కొందరికి మాత్రమే. అయితే కొన్ని విభాగాల వాళ్లకు అంటే ఆర్ట్స్ విభాగము, లా న్యాయ విభాగము, మేనేజ్మెంట్ ఫీల్డ్స్ వీటిలో చదివే వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు రావడంతో పాటు విదేశాలు వెళ్ళడము, వేరే స్థానాలు మారడము, లేదంటే వేరే కెరియర్ మా ఇంప్రూవ్ చేసుకోవడము, ఇలాగ వాళ్లకు సంబంధించినటువంటి అవకాశాలు, డెవలప్మెంట్, గ్రోత్ కనబడుతున్నాయి. అవి వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు రికగ్నిషను, రెస్పాన్సిబిలిటీ అంటే మిమ్మల్ని గుర్తించడము, మీకు బాధ్యతలు అప్పగించడము ఎక్కువ అవుతాయి. మిమ్మల్ని ఎంతైతే గుర్తిస్తారో బాధ్యతలు కూడా అంతే ఎక్కువగా మీకు ఇస్తూ ఉంటారు. ఇది మరి ఒత్తిడి కిందకే వస్తుంది, చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు డెడ్ లైన్స్ చాలా ఎక్కువ పెడతారు, టార్గెట్స్ ఇస్తారు. దీంతో పాటుగా వర్క్ ప్రెషర్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏ ఉద్యోగం చేసిన వాళ్ళకైనా సరే ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ ఈ సంవత్సరం కొంత కత్తి మీద పరిగెడుతున్నట్టే అనిపిస్తుంటుంది. అయితే మరి IT రంగంలో చూసుకున్నట్టయితే కనుక తత్సమానమైన రిజల్టే ఇక్కడ కూడా కనబడుతోంది. మీకు ఇబ్బందికరమైన వాతావరణం ఉండడము, తర్వాత కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావడము, కొంతమంది ఉద్యోగాలు వదిలేయడము, మీ టార్గెట్స్ మీరు కంప్లీట్ చేయలేకపోవడము, ప్రాజెక్ట్స్ని ఇన్ టైంలో ఇవ్వలేకపోవడము, ఇలాగ కొంత అస్తవ్యస్త ధోరణి అనేది IT రంగంలో కనబడుతోంది. కొంతమంది మానసిక వ్యధకి గురయ్యి ఆ టార్చర్ తట్టుకోలేకో, ఆ టెన్షన్ భరించలేకో ఉద్యోగాలు కూడా మారడము, నాన్ IT రంగంలోకి వెళ్ళడము, ఇలాంటి పరిస్థితులు కూడా కొంత ఇక్కడ గోచరిస్తున్నాయి. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారం చేసే వాళ్ళు చాలా కాషియస్ గా ఉండాలి, అంటే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి, ఆ కాంట్రాక్ట్స్ అందుకునే ప్రయత్నం చేసుకోండి. విశేషమైన లాభాలు మీకు ఈ సంవత్సరంలో దక్కబోతున్నాయి. అయితే ట్రేడింగు, రియల్ ఎస్టేటు, తర్వాత కన్సల్టెన్సీ, ఈ మూడు చేసే వాళ్లకు మిశ్రమ లాభాలే వస్తున్నాయి తప్ప పెద్దగా ఆశించినంత గతంలో వచ్చినంతగా ఇప్పుడైతే కనిపించటం లేదు. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మీకు వర్ష వర్షపాతం కానీ, వర్షానికి సంబంధించిన సూచనలు కానీ మీకు అనుకూలంగానే ఉండేటట్టు గోచరిస్తోంది. ఇరిగేషన్ అంటే మీకు వ్యవసాయ కొత్త పద్ధతులను మీరు కనుక అవలంబించినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా పంటల విషయంలో చూసినట్టయితే కనుక కూర కూరగాయలు, ఆ పల్సెస్, పప్పు ధాన్యాలు, పల్సెస్కి సంబంధించి అదే పల్సెస్, ఆ దాంతో పాటు రైస్ అంటే వరి కనుక వేసినట్టయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశము, దిగుబడి పెరగడము, దాంతో పాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు పబ్లిక్ సపోర్ట్ కూడా కొంత తగ్గే అవకాశం కనబడుతోంది. ఇదివరకంతా మంచి మంచి అని అన్నవాళ్ళు ఇప్పుడు కొంత ఏమోలే అన్నట్టుగా ఉండేటట్టుగా కనబడుతోంది. అంటే పూర్తి వ్యతిరేక భావము కాదు, అలానే పూర్తి సపోర్టు కాదు. ఆ కొంతమంది ఇలా కొంతమంది అలాగా, ఏమోలే అయ్యుండొచ్చులే, కామోసు ఇట్లాగా మిమ్మల్ని అనే అవకాశం ఎక్కువ కనబడుతోంది. తర్వాత మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఛాలెంజెస్ తోనో లేదంటే బురద జల్లడమో లేదంటే మిమ్మల్ని అపకీర్తి పాలు చేయడమో ఇలాంటి పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీ పై అధికారులు కానీ లేదా మీ సీనియర్స్ కానీ మీ వెల్ విషర్స్ కానీ ఎవరైనా ఉంటే, ఈ రంగంలో నిష్ణాతులు ఉంటే వాళ్ళని సలహా సహాయాలు తప్పనిసరిగా అడిగి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొద్ది శాతం గొడవలు జరిగే అవకాశంతో పాటు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండడంతో పాటు ఆ కొన్ని కొన్ని సమస్యలు కొత్తగా వచ్చే దిశ కనబడుతోంది. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా, సమన్వయంగా, తెలివితేటలతో, ఆ ఓర్పుతో ఆ సమస్యలను పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి. తర్వాత పిల్లల విషయంలోనూ దాంపత్య విషయంలోనూ చాలా చక్కగా ఉండబోతోంది. పిల్లల వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, పిల్లలు మంచి చదువులో వృద్ధి అవ్వడము, పిల్లలతో ఎటువంటి పేచీ ఈ సమస్య ఈ సంవత్సరంలో మీకు కనిపించట్లేదు. అయితే దాంపత్య జీవితంలో కూడా మంచి పాజిటివ్ అట్మాస్ఫియరే కనబడుతోంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక చిన్న చిన్న అవాంతరాలు వచ్చే అవకాశం కనబడుతోంది మానసికంగా, ఆ తర్వాత శారీరకంగా. దీంతో పాటు కొంత అంటే భయాందోళనకి గురి అవ్వడము, డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడము, దేని మీద స్థిరత్వం లేకపోవడము, ఆ రుణభారం ఎక్కువ అవ్వడము, దా రుణం తీర్చలేని పరిస్థితి, మనసు అల్లకల్లోలం అవ్వడము, ఇలా గందరగోళ పరిస్థితి, మీరు చెయ్యి చేసే పని మీద కాన్సన్ట్రేషన్ లోపించటము, ఇబ్బందికి పడ్డము, ఒక్కొక్కసారి చెడు ఆలోచనలు రావడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. సంయమనం పాటించుకోండి. అయితే పరిహారాలు ఏంటంటే ఈ సమయంలో మీరు శుక్రుడికి సంబంధించి ఆరాధన తప్పనిసరిగా చేయాలి. అంటే నవగ్రహ ఆలయంలో శుక్రుడి దర్శించుకోవడము, శుక్రుడికి సంబంధించి పూజ చేయించుకోవడము, శుక్రుడికి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోవడము, ఇలాంటివి చేసినట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అయితే మీకు ఒక చిన్న మంత్రం ఇస్తాను. ఓం సుం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ప్రతి శుక్రవారము పఠించే ప్రయత్నం చేసుకున్నట్టయితే మీ యథాశక్తి ఎన్ నూట ఎనిమిదికి తక్కువ కాకుండా పఠించుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలి అనుకున్నా, లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా, కొంత పసుపు పసుపు రంగు, తెలుపు రంగు, బంగారు వర్ణం రంగు ఈ మూడిటిలో ఏదైనా ఒకటి వేసుకుని వెళ్ళినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఏదైనా దానం ఇచ్చుకోండి. ప్రతి శుక్రవారం అని ఒక లెక్క పెట్టుకుని ఆ అన్నదానం కావచ్చు, ఏ ఏదైనా వస్త్రం కావచ్చు, దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది ఆ రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారికి గ్రహస్థితులు, ఆ దాని యొక్క ఫలితాలు గోచార రీత్యా చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం అందరూ చక్కగా ఉండాలి అని కోరుకుంటూ శుభం భూయాత్. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది? ఆ ఇరవై ఐదులో మాకు ఇలా జరిగింది, అలా జరిగింది, ఏమి బాగాలేదన్న వాళ్ళు కొంతమంది, ఆ రోజు చాలా చక్కగా ఉంది నాకు ఈ సంవత్సరం అనుకున్న వాళ్ళు కొంతమంది, ఇలాగా మిశ్రమ ఫలితాలు కొంతమందికి అలా జరిగి ఉంటే ఇరవై ఆరులో మనకు చిన్న ఆశ ఉంటుంది, ఇరవై ఆరులోనైనా నా కోరిక తీరకపోతుందా, ఇరవై ఆరులోనైనా నేను మంచిగా ఉండకపోతానా అన్న ఆశ, ఉత్సాహము, ఆతృత ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదా. అయితే ఈ ఇరవై ఆరులో ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారము, ఇది మన తెలుగు పంచాంగం కాదు, ఇంగ్లీషు కాలమాన ప్రకారము, ఇంగ్లీషు ప్రకారంగా జనవరి ఇరవై ఇరవై ఆరు నుంచి ఆ సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది అనేది, ఆ గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి ఈ పన్నెండు రాశుల మీద అనేది చూసినట్టయితే అందులో భాగంగా తదుపరి రాశి వృశ్చిక రాశి అన్నమాట. ఈ రాశి వారికి ఆ శని భగవానుడు ఐదులోను, రాహువు పదిలోను, కేతువు నాలుగులోను, గురుడు పన్నెండులోను, సూర్యుడు ఎనిమిది, చంద్రుడు ఒకటిలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు విద్యార్థులకు ఎలా ఉండబోతోందంటే కనుక మీలో కాన్సన్ట్రే కాన్సన్ట్రేషను అంటే ఏకాగ్రత, ఆ కన్సిస్టెన్సీ అంటే ఒక స్థిరంగా ఉండలేని పరిస్థితి ఇప్పుడు ఏర్పడుతోంది. కాబట్టి ఈ రెండింటిని పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఎగ్జామ్స్ లో మీకు ఫేవరబుల్ గానే వస్తాయి. ఈ రెండు కనుక పెంచుకున్నట్టయితే మీరు అనుకున్న స్థాయిలో, అనుకున్న గ్రేడ్లో, అనుకున్న ర్యాంకులో పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే సైన్స్, IT research ఫీల్డ్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వారికి మంచి మంచి ఆపర్చునిటీస్ రావడము, విదేశాలు వెళ్ళడము, ఫీజు లేకుండానే కాలేజెస్లో సీట్ రావడము, ఈ ఇలాంటి ఆపర్చునిటీస్ మీకు ఈ సమయంలో వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే ఇంకా ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే ముందుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఆ ప్రమోషన్స్, రికగ్నిషను అంటే మీ యొక్క మీ మీద గుర్తింపు, మీకు ప్రమోషన్స్ రావడము, మిశ్రమ ఫలితాలు అందరికీ ఒకేలాగా ఉండదు. కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాలేకపోవచ్చు. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. ప్రెషర్ వేరు, లోడ్ వేరు, ఈ రెండు కూడా ఎక్కువ ఉంటాయి. దీంతో పాటు డెడ్ లైన్ మీరు ఇది అని నిర్ణయిస్తారు మీ పై అధికారులు. ఆ సమయంలో మీరు పూర్తి చెయ్యాలి అని టార్గెట్స్, ఇన్ని చెయ్యాలన్న టార్గెట్లు, ఈ సమయంలో చేయాలన్న డెడ్ లైన్స్, ఇలా మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసేటట్టు, భయాందోళనకి గురి చేసేటట్టు, ఇబ్బంది పెట్టేటట్టుగా మీకు కనబడుతోంది. ఇంకా IT రంగం చూసినట్టయితే కనుక కొత్త టెక్నాలజీస్ని మీరు నేర్చుకోవాలి. మనకి ఎప్పటికప్పుడు ఒక్కొక్క సంవత్సరం పెరుగుతూ ఉంటే మనకి కొత్త కొత్త యాప్లు కానీ కొత్త కొత్త టెక్నాలజీ పెరగడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. పాత పద్ధతుల్లోనే నేను చేస్తాను అంటే అక్కడే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని, కొత్త టెక్నికల్ గాను డిజిటల్ గాను మీరు అప్గ్రేడ్ అవ్వాలి. లేదు అంటే కనుక ఆపర్చునిటీస్ రాకుండా పోతాయి. అయితే ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కూడా మీకు చాలా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలా వస్తే కనుక IT ఐటీలో చేసేవాళ్ళు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారము మీరు చాలా జాగ్రత్తగా రన్ చేయవలసిన పరిస్థితి. మీరైనా కావచ్చు, మీ మీ యొక్క ఆపోజిట్ పార్ట్నర్ అయినా కావచ్చు, మిమ్మల్ని మోసం చెయ్యడమో మీరు మోసపోవటమో అలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇబ్బందులు తల ఎత్తడము, ఒక్కొక్కసారి మూసేసేవలసిన పరిస్థితి రావడము, ఆ IT IT దాడులకు ఇరుక్కోవడము, లెక్కల్లో ఫ్రాడ్ రావడము, ఇలాంటివేవో ఇబ్బందికరమైన వాతావరణాలు ఈ సమయంలో ఆ వీళ్ళకి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ట్రేడింగ్ అండ్ కన్సల్టెన్సీలో మాత్రము ఆ వ్యాపారం చేసే వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఇన్వెస్ట్మెంట్స్ మాత్రము కేర్ఫుల్ గా మానిటరింగ్ చేయండి. అంటే పెట్టేసిన పెట్టుబడుల మీద ఒకసారి దృష్టి పెట్టండి. ఎంతవరకు వచ్చింది, ఎలా వచ్చింది అనే అంశాలను మీరు దృష్టి పెట్టే ప్రయత్నం చేసుకోండి.
తర్వాత కొత్త పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక జాగ్రత్తలు తీసుకుని ఈ సంవత్సరం పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే కొన్ని పెట్టుబడులు మెచ్యూరిటీ వాల్యూకి వచ్చేస్తాయి కదా, ఇరవై ఐదు అయిపోయింది కాబట్టి అవి ఎంతవరకు వచ్చాయి, నేను పెట్టిందెంత, నాకు వచ్చిందెంత అనే లెక్కలు మీరు చూసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీకు కొత్త ఇరిగేషన్ పద్ధతులను అంటే వ్యవసాయ పద్ధతులను మీరు అవలంబించాలి. పెస్ట్ కంట్రోల్ ఎసెన్షియల్, అంటే పెస్ట్ కంట్రోల్ అంటే క్రిమి సంహారక మందులు కానీ, సేంద్రియ ఎరువుల విషయంలో కానీ ఇలాంటి విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు వేయవలసిన పంటలు పల్సెస్ అంటే పప్పు ధాన్యాలు, తర్వాత వెజిటబుల్స్ కూరగాయలు, రైసు, ఈ మూడు వేసినట్టయితే కనుక ఎక్కువ బెనిఫిట్స్ అంటే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. రైతులు ఈ దిశగా ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ రంగం చూసినట్టయితే కనుక పబ్లిక్ సపోర్ట్ మీకు విపరీతంగా ఉండే అవకాశం కనబడుతోంది. అంటే హెచ్చు స్థాయిలో మీరే మా నాయకుడు అన్నట్టుగా మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడేటట్టుగా గోచరిస్తోంది. ఆ ఆపోజిట్ అంటే మీకు ప్రత్యర్థులు మాత్రము మిమ్మల్ని ఫోకస్ చేసి మిమ్మల్ని ఎప్పుడూ ఎదుర్కొందామా అన్నట్టు కాచుకొని కూర్చుంటారు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే సీనియర్ గైడెన్స్ మీకు చాలా అవసరము. మీ పెద్దలు కావచ్చు, రాజకీయ నాయకుల్లో సీనియర్స్ కావచ్చు, లేదా మీ అధిష్టాన వర్గం కావచ్చు, ఎవరైతే మీకు మంచి అంటే మిమ్మల్ని సపోర్ట్ చేస్తారో వాళ్ళ యొక్క గైడెన్స్ ఈ సమయంలో మీకు అవసరము. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే ఇక్కడ గోచరిస్తోంది. ఆ కుటుంబంలో అన్యోన్యత లోపించడము, ఆ అపార్థాలకు వెళ్ళడము, గడబిడగా ఉండడము, ఇబ్బందులు కలగడము ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత పిల్లల విషయంలోనూ భార్యాభర్తల దాంపత్య విషయంలోనూ కొంత పాజిటివిటీ ఉండే అంటే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇంకా ఆరోగ్య విషయం చూసినట్టయితే కనుక ఆ ఎక్కువగా తల తిరగడాలు, రక్తహీనత, తర్వాత తూలి పడిపోవడాలు ఇలాంటివి గోచరిస్తున్నాయి. దీంతో పాటు విపరీతమైన మానసిక ఆందోళన, స్ట్రెస్ ఎక్కువ కనబడుతోంది. అంటే బీపీలు, షుగర్లు ఉన్న వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు ఎక్కువ వస్తాయి. అలాంటివి ఏవైనా ఉంటే కనుక డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము, మీరు ఈ రాశి వాళ్ళు కుజుడిని ఎక్కువగా ప్రార్థించాలి, కుజుడి ఆరాధన చేసుకోవాలి. ఆ కుజుడికి సంబంధించిన పరిహారాలు, దానాలు, ఆ ఆ సంబంధించిన వస్త్రాలు ధరించుకోవాలి. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ప్రతి మంగళవారము చదువుకునే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు మీరు ఏదైనా కీలకమైన పని మీద వెళ్ళాలన్నా లేదంటే డెసిషన్స్ తీసుకోవాలన్నా ఎర్ర రంగు వస్త్రాన్ని ధరించి ఆ ఎరుపు రంగు వస్త్రాలను దానం చేస్తూ ఎరుపు పళ్ళు, ఎరుపు పువ్వులు ఇలాంటి వాటిని ఎక్కువగా ఇచ్చేటట్టుగా పెట్టుకోండి. మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశిలో ఉండేవారు గోచార రీత్యా ఈ ఫలితాలను పా చూసుకుని ఈ పరిహారాలను పాటించుకుని ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఈ సంవత్సరం సంపూర్ణంగా పొందాలి, అందరూ చక్కగా ఉండాలి అని కోరుకుంటూ శుభం భూయాత్.